వారు చెప్పి కూర్చుంటాను నేను. harish rao గారు ఏమన్నారంటే వ్యవసాయానికి 60,000 కోట్లు ఏదో ఖర్చు పెట్టారని చెప్తున్నారు. అధ్యక్ష, ఎన్ని సంవత్సరాలు అధ్యక్ష వీళ్ళు పాలన చేసింది? 10 ఏళ్ళు కదా. నెలకెంత అధ్యక్ష? ఎంత కట్టాలి అధ్యక్షులు? మీరు కట్టారా? మీరు కట్టారా? నెలకెంత కట్టాలో చెప్పారా? నేను మీ అదే అడుగుతున్నా నిన్ను. 10 ఏళ్ళు ఎంత కట్టాలి మీరు? ఎట్లా అధ్యక్ష? అధ్యక్ష, సంవత్సరానికి 11-12 వేలు కట్టాలి. 10 ఏళ్ళు చేశారంటే 1,00,000 కోట్లు పైబడి కట్టాలి వీళ్ళు బిల్లులు. 60 కట్టనే ఆయనే చెప్తా ఉన్నాడు. అంటే 40,000 కోట్లు అట్లా పెండింగ్ పెట్టి పోయాను మీరు భారం అని చెప్తా ఉన్నారు కదా అధ్యక్ష. ఎట్లా అధ్యక్ష అయినా ఇంకా అబద్ధాలు చెప్పడానికి ప్రయత్నం చేస్తే ఎట్లా అధ్యక్ష? అదొక్కటి మీ ద్వారా వారు చెప్దామని నేను కూర్చున్నాను అధ్యక్ష. వారు మహేశ్వర రెడ్డి గారికి ఇస్తారు, మిగతా వాళ్ళు ఎవరు అందుబాటులో ఉంటే వారికి ఇవ్వండి అధ్యక్ష, నాకే అభ్యంతరం.
మహేశ్వర్ రెడ్డి గారు.
Thank you sir. Sir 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 ఒక సార్ సార్ ఇప్పుడు Sir
నా పేరు తీసుకున్నాడు. He has taken my name. He has taken my name. I have to clarify.
thank you అధ్యక్ష.
I have to clarify.
Thank you అధ్యక్ష. ఈరోజు Sir
1 minute, 1 minute.
ఒక్క నిమిషం సార్. గౌరవనీయులు bhatti vikramarka గారు 65,000 మీరు కట్టారా, ఇంకా 30,000 కోట్లు కట్టాలన్నారు. 2014-15లో మన బడ్జెట్ 68,000 కోట్లు. మేము మీకు ఇచ్చిన నాడు మన బడ్జెట్ 3 లక్షల కోట్లు. మరి బడ్జెట్ పెరిగింది కదా, ఆస్తులు పెరిగినాయి కదా. 68,000 కోట్లు ఉన్నప్పుడు 10,000 ఉంటుందా? నేను చెప్తాను సార్ అధ్యక్ష, 2014-15లో పవర్ సబ్సిడీ 2,400 కోట్లు కట్టాం. 15-16 4,000 కోట్లు కట్టాం. 16-17 3,675 కోట్లు, 17-18 4,000 కోట్లు, 18-19 5,000 కోట్లు, 19-20 5,100 కోట్లు, 20-21 10,000 కోట్లు, 21-22 11,000 కోట్లు, 22-23 11,000 కోట్లు, 23-24 12,000 కోట్లు బడ్జెట్లో పెట్టాం. మేము చేసిన దాన్ని చెప్తుంటే ఆయన సభను తప్పుదో పట్టించే విధంగా ప్రయత్నం చేస్తుండు. We come well fully prepared. మీరు ఏది అడిగినా తప్పకుండా సమాధానం చెప్పేదానికి ప్రిపేర్ అయ్యి వస్తాం తప్ప మేము తప్పుదో పట్టించం. వాస్తవాలే మాట్లాడటం తప్ప అవాస్తవాలు మీలాగా చెప్పం, మీలాగా రాజకీయ ఉపన్యాసాలు ఇయ్యం. స్ట్రైట్ గా చెప్తున్నాం, ఉచిత విద్యుత్తుకు 65,000 కోట్ల రూపాయలు.
Maheshwar Reddy గారు,
Thank you అధ్యక్ష.
మహేశ్వర్ రెడ్డి గారు.
అధ్యక్ష, అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష. పేజ్ 21 ప్రొసీజర్ బుక్లో చాలా స్పష్టంగా any member when call by speaker may put a supplementary question for the purpose of further elucidating any matter of fact regarding which an answer has been given. దీన్ని గౌరవించి మీరు మాకు అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష. ఈరోజు అధ్యక్ష.